హాయ్ అండి, ఈరోజు టమోటా పప్పు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. ఇది లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేయాలండి. లైట్గా ఫ్రై అయితే చాలు. ఇది ఫ్రై చేయకుండా కూడా చేసుకోవచ్చండి డైరెక్ట్గా, కానీ ఒక లాంటి బంకలాగా వస్తుందండి. నాకు ఇలా ఫ్రై చేస్తేనే ఇష్టం ఇష్టంగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసి ఒక బౌల్లో తీసుకునేసి వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. అదే ప్యాన్ పెట్టి వాటర్ వేయాలండి. రెండు గ్లాసులు వాటర్ వేయాలి. రెండు గ్లాసులు అని చెప్పను, కానీ మనకు పప్పు ఉడికేదానికి ఎంత వాటర్ సరిపోతుందో అంత వాటర్ వేసుకోవాలండి. మన పప్పును బట్టి వాటర్ తీసుకోవాలి. నేను చూడండి కొంచెం వాటర్ వేసుకున్నాను. అలా అంత లోపల మనం పప్పుని వాష్ చేసి పెట్టుకుందామండి. వాష్ చేసి పెట్టుకుని బాయిల్ అవుతున్న వాటర్లో వేసి మరగనివ్వాలండి. కొంచెం ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఉడికించడం వల్ల పప్పు అనేది మా ఉరికినే పొంగదు, మళ్ళీ నెక్స్ట్ ఫాస్ట్గా ఉడుకుతుందండి ఆయిల్ వేయడం వల్ల. ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలండి. మధ్య అది పొంగుతుంది కదా, ఇలా వచ్చేస్తుంది. దాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ పప్పుని ఉడకబెట్టుకోవాలి. పప్పు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దాంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక టే అర టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బాగా బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. చూడండి ఇలా బాయిల్ అయింది. ఆ బాయిల్ అయిన పప్పునెత్తి మళ్ళీ ఒక బౌల్లోకి తీసుకో వేసుకోవాలండి. బాయిల్లో బౌల్లోకి వేసుకున్న తర్వాత అదే ప్యాన్ పెట్టుకొని పోపు వేసుకుందామండి. పోపులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఉద్దిపప్పు, ఆవాలు, పచ్చెనగపప్పు అండి. పచ్చెనగపప్పు ఈ టమోటా పప్పులో మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా ఇష్టంగా ఉంటుంది. పచ్చెనగపప్పు వే వేసి కొంచెం అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ ఆనియన్స్తో పాటు రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసానండి. నెక్స్ట్ నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి వేసాను. నెక్స్ట్ కరివేపాకు కరివేపాకు వేసి బాగా ఫ్రై అవనివ్వాలండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా టమోటా రెండు పెద్ద టమోటాలు తీసుకున్నానండి. టమోటాలు టమోటాలు వెత్తి వేసేయాలి. టమోటాలు బాగా మగ్గనివ్వాలండి. టమోటాలు బాగా మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు బా బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూను మిరప్పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేయాలండి. ధనియా పౌ ధనియా పౌడర్ కూడా వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. నెక్స్ట్ మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా పప్పు, ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పప్పును ఎత్తి ఈ ఈ గ్రేవీలో వేసి పోయాలండి. వే వేయాలి. వేసిన తర్వాత చూడండి బాయిల్ కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆ మసాలా అంతా పప్పుకంతా పట్టేంత వరకు బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. అంతే అండి, టమోటా పప్పు వెజిటేబుల్స్ లేనప్పుడు, ఇంట్లో ఏం కూరలు లేనప్పుడు ఈజీగా క్విక్గా అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Like, share, subscribe. Thank you for watching.